కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ఏంటి చిన్నప్పుడు అంతా అంటే పాటలే ఫోకస్ చేసి పాటల్లోనే ఉండేదాన్ని?
లేదు, ఆహా, దేన్ని ఫోకస్ చేసేదాన్ని కాదు.
<laughs>
అక్కడికి ఆటోగ్రాఫ్ బుక్లో అంటే ఎవ్రీ ఇయర్ ఎండ్లో అందరు ఆటోగ్రాఫ్ బుక్స్లో అంతా అలాగా రాసుకుంటారు కదా.
అవును. స్లామ్ బుక్స్ అంటారు.
ఎస్, Slam books.
<laughs>
అమ్మో ఎంత మార్కెటింగ్ అంటే ఆర్చిస్ వాళ్ళకి వేరే వాళ్ళందరికీ కూడా ఆ టైంలో ఫుల్ సూపర్ సేల్స్ వాళ్ళకి.
అవును. <laughs> అవును. అవును.
అప్పుడు రాయమంటే ఎయిమ్ అని సీక్రెట్ అని రాసేదాన్ని, ఎందుకంటే నాకే తెలీదు.
తెలీదు. ఓకే. అలా ఏమంటారు, స్కూల్ కంప్లీట్ అంటే స్కూలింగ్‌లో ఎలా ఉండేది? లైక్ స్కూల్ ఇప్పుడు ఇంట్లో వేరు, ఓకే. ఏదో అల్లరి చేస్తావు అమ్మా నాన్నగారు ఓకే. స్కూల్లో ఎలా ఉండేదానివి? చాలా మంది మధ్యలో ఉండాలి, ఫ్రెండ్స్.
అవును, అస్సలు మాట్లాడేదాన్ని కాదు.
ఓకే.
అసలు చాలా కామ్.
ఆ!
ఎంత కామ్ అంటే ఫ్రెండ్స్ కూడా లేరు నాకు, అంత కామ్ నేను.
ఎందుకు అలా? అంటే నచ్చేది కాదా? భయం వేసేదా? లైక్ what?
ఇప్పుడు నార్మల్గా ఏదో ఒకటి గట్టిగా దెబ్బ తగిలితేనే కదా జోలికి వెళ్ళము.
అవును. అవును.
ఒకటి చాలు నాకు, ఒక డోస్ చాలు అనమాట.
ఓకే. ఏం జరిగింది అలా అంతలా?
అంతలా ఏమీ కాదు నాకు. నార్మల్గా ఎవరికి ఇష్టం ఉండదు కదా ఇక్కడిది అక్కడిది అక్కడ ఎక్కడ చెప్పడం.
ఆ! అవును. అవునవును.
సో నార్మల్గా వాళ్ళు బీటెక్లో కూడా ఆ చైల్డిష్ మెంటాలిటీ పోదు కదా చాలామందికి.
ఆ! చాలా అవును.
సో అలా చెప్తూ ఉంటే నాకు చిరాకు వచ్చేదన్నమాట.
ఆ!
ఓ వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళకి ఇంత ట్రస్ట్ చేశాను, వీళ్ళని వేస్ట్, నా టైం వేస్ట్ అయింది అని వదిలేస్తాను అంతే.
ఆ! ఆ!
దాంతో ఇంకెవరిని నమ్మబుద్ధి కాదనమాట.
హ్మ్.
నమ్మబుద్ధి అంటే మాట్లాడతా ఫ్రీగానే, కానీ
లిమిట్స్ ఎంత ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి.
అంతే. ఎక్కడ ఉంచాలంటే పాపం వాళ్ళే ఉండిపోతారు నా రిజర్వ్నెస్ చూసి.
<laughs> ఎలా అంటే ఇప్పుడు కర్ణాటక సంగీతం నేర్చుకున్నావు సరే, బట్ సినిమా పాటలు అవి వింటూ ఉండేదానివా అప్పట్లో?
Of course.
కానీ కాంపిటీషన్స్ అంటే మనకి ట్రాక్‌లో పాడాలి, టెంపోతో ఈక్వల్‌గా పాడాలి, శృతిలో ఉండాలి, టెంపో శృతి రెండు కలిసి ఉండాలి.
అప్పుడంతా ఆర్కెస్ట్రానే.
అప్పటికి ప్రాక్టీస్ ఎలా
అంతా. ఓ అది నాకు తెలియకుండానే నాకు వాళ్ళు లీడ్ ఇచ్చేది నాకు అర్థమైపోయేది.
వచ్చింది? ఓకే.
సో వినడం వల్ల కాదు, ఈవెన్ ప్రైవేట్ సాంగ్సే ఎక్కువ అయ్యేవి అప్పుడు competitions.
వినడం వల్ల?
So private songs is completely our style, ఎవరిదో విని నేర్చుకోవడం అన్నది లేదు కాన్సెప్ట్.
okay. అవును. అవును.
సో ఏ పాట మా టీచర్ నేర్పిస్తే టీచర్ లాగా అఫ్కోర్స్ పాడలేము, అది మన స్టైల్ అయిపోతుంది.
ఆ! అవును.
సో అప్పుడు private songs, patriotic songs, light music songs చాలా వచ్చు అనమాట.
హ్మ్.
అంటే నేర్చుకునేదాన్ని నేను మేడం దగ్గరికి వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదేంటంటే కంప్లీట్లీ are style. ఆ సాంగ్ తీసుకున్నామంటే అది మన స్టైల్లోనే పాడి వినిపించాలి.
ఆ! అవును.
అండ్ అది ఆర్కెస్ట్రా బిట్స్ కూడా ఆన్ the stage ఆ రిహార్సల్స్ అవి ఉండేవి కావు ఫైనల్స్కి వచ్చేసరికి.
ఆ! ఆ!
ఆన్ the stage ఇది నేను లోకల్గా అండ్ ఇంటర్ స్కూల్ ఆ జరిగే కాంపిటీషన్స్ గురించి చెప్తున్నా, ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు లీడ్ ఇవ్వడం, మనం స్టార్ట్ చేయడం, అది కూడా కౌంట్స్, మార్క్స్ కౌంట్స్ అనమాట.
ఓకే. ఓకే.
అది రిహార్సల్స్ లేకుండా ఆన్ the spot అలా తెలుస్తూ ఉండేది.
direct. ఆ!
యాహ్! అంతే.
దాని తర్వాత ఏమంటారు, బీటెక్ అయింది, ఎంబీఏ అయింది. చదువులోని లైక్ నేను ఒకసారి మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మీ నాన్నగారు కూడా చెప్పారు. లైక్ చదువులో కూడా you are a bright student, at the same time మ్యూజిక్‌లో కూడా అని.
Not very bright. నేను అబోవ్ యావరేజ్ అంతే.
లైక్ అదే 80s అంటే మాకు బ్రైట్ స్టూడెంట్ అనే అర్థం.
ఒక 80s అలాగా అంతే percentage.
కానీ అది అబోవ్ యావరేజ్ అనుకుంటే ఇంకా 100%కి నీకు 99 వస్తే గానీ బ్రైట్ స్టూడెంట్ అని ఒప్పుకోవేమో నువ్వు.
నేను మ్యాథ్స్‌లో చాలా వీక్.
ఓహ్!
ఎంత వీక్ అంటే ఒక అమ్మాయి ఉండేది ఇక్కడ. నేను ఇక్కడ చదువుకునే టైంలో. ఆ అమ్మాయి నాకు చాలా హెల్ప్ చేసింది అనుకున్నాను. ఆ అమ్మాయి వల్లే నేను ఎంత డల్ అయిపోయాను, మ్యాథ్స్‌లో డల్ అయిపోయానని కూడా ఇప్పుడు అనిపిస్తుంది. ఆ అమ్మాయి మొత్తం చూపించేసేది నాకు.
ఆ! ఆ!
చక్కగా కాపీ కొట్టి రాసేసేదాన్ని.
అమ్మో! కాపీ కూడా కొట్టే ధైర్యం ఉండిందా నీకు?
అబ్బో! స్లిప్‌లో ఒక్కటే పెట్టలేదు గానీ కాపీ కొట్టా.
2 ఎయిట్స్ ఎంత? 2 ఎయిట్సా? అంత అన్ని సార్లు.
8 ones are 8, 8 twos are 16 అనుకుంటా.
అమ్మో! నాకంటే ఘోరంగా లెక్క పెట్టుకుంటున్నావు. సూపర్. కానీ మనకి ఇంటర్మీడియేట్ అయ్యి ఇంజినీరింగ్ ఈ అంటే ఇంటర్మీడియేట్ టు ఇంజినీరింగ్ ఈ ట్రాన్సిషన్‌లో చాలా మందికి అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ కూడా పక్కనుండేవాళ్ళు, "ఏ నువ్వు పాడతావు కదా! పాటలే తీసుకోవచ్చు కదా! ఎందుకు ఈ చదువు అంతా?"
లేదు. అంత ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవ్వరు లేరు నా చుట్టూరు.
అలా ఏదైనా. ఆ!
అసలు ఎవ్వరు లేరు. ఈవెన్ మా రిలేటివ్స్ మాట కూడా నేను వినేదాన్ని కాదు.
ఆ!
వినను కూడా.
వాళ్ళందరూ పాడమనేవాళ్ళా?
వాళ్ళెవరికీ ఇన్‌ఫాక్ట్ అంటే sailing on 2 boats is not a good thing అని అప్పుడు ఒపీనియన్.
ఆ! అందరూ అందరంతే.
అంతేగా. సో, అమ్మ, నాన్నకి ఏం అబ్జెక్షన్ లేదు. ఆఫ్‌కోర్స్ వాళ్ళ ఎంకరేజ్‌మెంట్ వల్లనే నేను ఈరోజు పాడుతున్నాను అంటే ఇంక వాళ్ళే.
కరెక్ట్. ఆ!
మ్యారేజ్ అవ్వక ముందు వరకు అండి. ఇప్పుడు ఆఫ్‌కోర్స్ మా హస్బెండ్ సపోర్ట్ అనుకోండి.
ఆయన 100% సపోర్ట్ అసలు మామూలుగా కాదు.
అంతేగా ఎవరు అసల అంటే మ్యారేజ్ అయ్యాక ఒకరోజు వదిలి ఉండడమే కష్టము. ఫుడ్ దగ్గర నుంచి అన్నీ ప్రాబ్లమే.
కరెక్ట్. అవును.
అలసిపోయి వస్తారు. అంత ప్రాబ్లమ్.
కరెక్ట్.
కానీ తను అసలు చాలా సపోర్టివ్ నాకు.
యాహ్!
యాహ్!
నీకెప్పుడు అనిపించలేదా? అరే! నేను పాడుతున్నాను కదా! ఈ చదువు కంటే జనరల్‌గా అయితే అందరికి డైవర్షన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా. ఆ!
హైదరాబాద్‌లో ఉంటే డైవర్షన్ వస్తుంది ఖచ్చితంగా.
అవునా?
ఎందుకంటే అవకాశాలు కూడా అలాగుంటాయి.
హ్మ్.
కాకినాడలో ఉండడం వల్ల అవకాశాలేమి ఉండవక్కడ.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఏమన్నా ఎవరన్నా ప్రైవేట్ ఆల్బమ్, ప్రైవేట్ సాంగ్స్ చేసుకుంటే స్టూడియోకి వెళ్ళి పాడడం తప్ప అంతకన్నా అద్భుతమైన అవకాశాలేమి ఉండవు.
హ్మ్.
సో, ఇక్కడుంటే మూవీ వర్క్స్ అన్నీ జరుగుతాయి.
చాలా.
అప్పుడు మనం ఆలోచిస్తాం. ఓహ్!
ఆ!
పిలుస్తున్నారు, టైం ఏంటో దేనికి స్పేర్ చేయలేకపోతున్నాను. ఇటే వస్తే బావుంటుందేమోనని.
హ్మ్.
దానివల్ల అడ్వాంటేజ్ అంటే నాకు ఇప్పుడు అయిపోయిన దాని గురించి ఖచ్చితంగా అడ్వాంటేజ్ అనే అనుకోవాలి.
హ్మ్.
అంతే.
సో, నేను I successfully completed education.
Yeah!
So, అందుకనే నాకు ఎప్పుడు అనిపించింది అంటే బీటెక్ అయిపోయాక, అంటే బేసిక్ డిగ్రీ వచ్చేసాక నాకు అప్పటికి నేను ఫైనల్ ఇయర్‌లో ఉండగా మూవీలో పాడాను.
హ్మ్. యాహ్! హ్మ్.
క్లాస్‌మేట్స్ కోటి గారి డైరెక్షన్‌లో ఆ సాంగ్ పాడా.
కోటి గారిది. ఆ!
అప్పుడు అనిపించింది. అప్పుడు నాన్నని అడిగాను. నాన్న నేను హైదరాబాద్ వెళ్దామా?
హ్మ్.
నాకు వేరే దగ్గర జాబ్ కూడా వచ్చింది హైదరాబాద్‌లో.
హ్మ్.
ఎయిర్‌పోర్ట్ జీఎంఆర్ ఎయిర్‌పోర్ట్ ఉంది కదా!
హ్మ్. హ్మ్. ఆ!
అక్కడ.
ఆ!
ఆ! అక్కడ ఆ!
జీఎంఆర్. ఆ!
వచ్చింది ఏదో. నువ్వు జాబ్ వంక చెప్పేసి వెళ్ళిపోయి అక్కడ సింగింగ్ పర్స్యూ చేస్తే తెలిసిపోయింది.
అని మీ నాన్నగారికి తెలిసిపోయింది ఆల్రెడీ.
<laughs> సింగింగ్ పర్స్యూ చేస్తే 2 చేయలేవు.
ఆ!
చాలా హడావిడి అయిపోతుంది.
హ్మ్.
జాబ్ కాన్సంట్రేట్ చేయలేవు, అది చేయలేవు. చదువుకో.
హ్మ్.
ఇంకొంచెం హయ్యర్ డిగ్రీ ఉంటే బావుంటుంది. చదువు ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోలేము. ఇది ఎప్పుడన్నా రావచ్చు బ్రేక్.
తర్వాత చదువు తర్వాత.
ఆ! అంటే అది మంచిదయింది అలా చేయడమే. ఎంబీఏలో ఉండేసరికి ఎంబీఏలో ఇంకా గీతంలో నాకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనమాట.
హ్మ్.
సో, వెళ్ళి ఇంక చదువుతున్న టైంలో నాకు ఇంకా మనసు ఇక్కడే ఉంది. సరే అని ఇంకా సరే ఇంకా సూపర్ సింగర్ అనే కంటెస్ట్ జరుగుతుంది. సరే కనీసం అందులో అన్నా కనిపిద్దామని సూపర్ సింగర్‌లో రాకముందే నేను మూవీస్‌లో పాడా.
ఆ! యాహ్! అది ఫస్ట్ అంటే ఫైనల్ ఇయర్‌లో ఉన్నప్పుడు పాడావా అది?
ఆ! ఫైనల్ ఇయర్‌లో ఉండగా పాడా.
ఓకే. ఎలా కోటి గారిని కలవడం కానీ పాడడం?
మామూలుగా వెళ్ళా రామానాయుడు స్టూడియోకి. డ్యాడీ తీసుకెళ్లారు.
ఓకే. సీడీ తీసుకొని వెళ్ళావు.
ఆ! సీడీ తీసుకొని వెళ్ళాను.
ఓహ్! ఓకే. ఓకే.
వెళ్ళాను. అప్పుడు సార్ ఆడిషన్స్ డైరెక్ట్‌గా అక్కడే చేశారు స్టూడియోలో.
హ్మ్.
పాడమంటే ఇది పాడా. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు ఆ సాంగ్ పాడా.
హ్మ్. హ్మ్.
పాడితే సార్ కొన్ని టిప్స్ చెప్పారు. ఇది ప్రాక్టీస్ చేసి 1 ఇయర్ తర్వాత కనిపించు అన్నారు.
హ్మ్.
బీటెక్ సెకండ్ ఇయర్ ఎండింగ్‌లో ఉండగా అన్నారు.
ఓకే.
సో, దాని తర్వాత అప్పుడు కాలొచ్చింది. ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ వచ్చాను ఫైనల్ ఇయర్‌లో ఉండగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కాలొచ్చింది. సరే అమ్మో! ఆ రోజు ఫుల్ ప్రాక్టీస్ చేసి వెళ్ళాను.
ఆ!
కొంచెం క్లాసికల్ సాంగ్ అనగానే శ్రీకృష్ణ టేక్ చేశారు.
ఓకే. ఓకే.
<laughs> సో, ఫుల్ ప్రాక్టీస్ చేసి వెళ్తే అది మౌనమెందుకు ఆ!
భలే ఉంటుంది ఆ పాట.
యాహ్! ఆ పాట. సో, అయిపోయాక ఇంటికొచ్చేసా మామూలు కాకినాడ ప్రాజెక్ట్ వర్క్ కూడా అయిపోయింది. కాకినాడ వచ్చేసాక అప్పుడు కాలొచ్చింది.
హ్మ్.
మల్లికార్జున్ సార్ చేశారు.
కరెక్ట్.
మల్లికార్జున్ గారు. చేసి "అంజనా చాలా పాడావు అంజనా" అని అన్నారు.
ఆయనతో డ్యూయెట్ కదా అది?
ఆయనతో డ్యూయెట్.
ఆ!
సో, అంటే నాకు అర్థం కాలేదు. నీ పాట మౌనం ఎందుకు మాట్లాడవెందుకు కోటి గారికి పాడావు కదా! అంటే ఓహ్! Thank you sir అన్నా. నాకు తెలీదసల. అంటే నా వాయిస్ ఫైనల్ అని తెలీదు నాకు.
ఆ! హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు వేరే పెద్ద సింగర్ పాడతారు అనే చెప్పారు.
ఎవరో. హ్మ్.
ట్రాక్ అనే చెప్పారు. సో, చాలా నచ్చి స్రవంతి రవికిషోర్ గారు కూడా డబ్బింగ్ చెప్తావా అని అడిగారు.
ఓహ్!
అంటే నాకు అప్పుడు ఎగ్జామ్స్ ఫైనల్ ఇయర్‌లో ఎలా ఉంటుందో తెలుసు కదా! ల్యాబ్ ఎగ్జామ్స్ మామూలుగా ఉండదు.
లాస్ట్ ఇంకా.
టార్చర్ అనమాట.
హ్మ్.
సో, కుదరట్లేదు సార్ అని చెప్పేసి ఆడియో లాంచ్‌కెళ్ళాను. I am super happy.
హ్మ్.
<laughs> This is a surprise.
ఆ పాట ఒక 2 Lines పాడవా?
తప్పకుండా.
మౌనమెందుకు మాటాడవెందుకు, దూరమెందుకు దరి చేరవెందుకు, ఎదమారు మూల ఉన్న మాట దాచి ఉంచకు, ఎదురైన వేళ అదుపు దాటి చేరవెందుకు, మౌనమెందుకు మాటాడవెందుకు.
దాని తర్వాత సూపర్ సింగర్ ఎంబీఏ ఫస్ట్ ఇయర్‌లో చేసావు కదా!
యాహ్!
అది అయిన తర్వాత అంటే ఆల్మోస్ట్ ఇంకా సూపర్ సింగర్ అంటే ఆ క్రేజ్ అది వచ్చేసిన తర్వాత అప్పుడు కూడా అనిపించలేదా? అరే! నేను అనవసరంగా ఇది చదువులోకి వచ్చేసానేమో.
అనిపించలేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఎంబీఏ చాలా ఎంజాయ్ చేశాను చదవడం.
ఓకే.
నాకు ఇన్‌ఫాక్ట్ నా ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటి అని కూడా తెలిసిపోయింది నాకు.
హ్మ్.
సో, నన్ను నేను డిస్కవర్ చేసుకున్నాను.
సో, ఫైనల్లీ నీ ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటి అని తెలిసింది?
Creative job. Anything creative.
<laughs> Super. ఆ!
So, MBA is all about creating కదా!
కరెక్ట్.
అండ్ అంటే I discovered myself in different field అని అనిపించింది.
హ్మ్.
So, no repentance.
హ్మ్. Super. ఇది ఇలా కంటిన్యూ అవుతుండగా సూపర్ సింగర్‌లో వచ్చిన క్రేజ్ ఇది అయిన తర్వాత ఫస్ట్ దాంట్లో విన్నరా?
ఫస్ట్ దాంట్లో రన్నర్ నేను.
కాదు.
4లో విన్నర్ అండ్ 7లో విన్నర్.
7లో విన్నర్.
7 చాలా మంచి పేరు తీసుకొచ్చింది.
7 is like రీసెంట్‌గా అయింది. And
7 is like all with the playback singers కదా!
అవును. అవును.
అది అసలు చాలా మంది ఫాలో అయ్యారు.
అవును. అంతమంది తెలిసిన వాళ్ళు ఒకే దగ్గర ఉండేసరికి ఆ ఫాలోయింగ్ అది అండ్ మంచి మంచి పాటలు పాడే ఛాన్స్ కూడా వచ్చింది కదా!
అవునవును. యాహ్! అవును. అవును.
ఎప్పుడు పాడని పాటలు ఆ పర్టిక్యులర్ సీరీస్‌లో పాడావు నువ్వు.
అవును. యాహ్! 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 అవును.
నాకు గుర్తుండి ఒక డ్యూయెట్ ఒకటుంటుంది.
నేను శ్రీకృష్ణ పాడాము.
ఆ!
చుక్కల్లారా.
'చుక్కల్లారా' ఒకటి, తర్వాత
ఇంకొకటి చాలా మంచి పాటలు పాడాను. నా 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 తరనననానానననా.
'దళపతిలో' 'దళపతిలో' కూడా ఒకటి ఏదైనా పాడారా?
ఆ! సింగారాల పైరల్ అదే అనుకుంటా.
అదా? అది కాదే. కాదు కాదు.
ఇంకొక పాటేంటి? స్వర్ణలత గారు వాయిస్.
ఆ! స్వర్ణలత గారిది.
అవును.
ఏదో ఒక పాట పాడారు.
ఏదో చిన్న బిట్టొస్తుంది.
ఆ!
అవును.
ఇలాంటివి ఏవేవో నాకు కూడా గుర్తున్నాయి చాలా. <chuckles> అలా చాలామంది అంటే తెలిసి చేస్తారో, తెలియక చేస్తారో గానీ ఏదో ఈజీగా అనడానికి బావుంది కదా! అని చెప్పి అనేస్తూ ఉంటారు కదా!
అనేస్తూ ఉంటారు.
ఆవిడ వాయిస్‌లా ఉందే, నువ్వు ఆవిడలాగా పాడుతున్నావే అంటే మనకు అనిపిస్తూ ఉంటుంది. అరే! నేను కదా పాడాను.
<laughs>
ఈ పాట నేను కదా ఇది చేశాను అని చెప్పి. అలా అంటే ఇప్పుడు కాంపిటీషన్స్‌లో పాడేటప్పుడు జనరల్‌గా వాళ్ళు కొన్ని కొన్ని సాంగ్స్ వాళ్ళు ఇస్తారు అని అంటారు. అలా నీకేమైనా ఇచ్చారా మరి?
ఆ! అంటే ఎవరు?
కాంపిటీషన్‌లో పాడడానికి ఇప్పుడు సూపర్ సింగర్ కానీ ఇంకా ముందు.
ఇదంతా మ్యూచువల్‌గా ఉంటుంది.
ఓకే. ఓకే.
సూపర్ సింగర్‌లో నాకు తెలిసింది సూపర్ సింగర్ అంతకుముందు పాడుతా తీయగా వీళ్ళు ఊరికే లిస్ట్ ఇచ్చేసేవారు.
ఆ! హ్మ్.
So, patriotic songs 10, folk songs 15, ఇలా డ్యూయెట్స్ ఒక 10, ఇలా ఫోకిష్ డ్యూయెట్స్, ఇలా ఫోకిష్ సోలోస్, మెలోడీస్ ఇలాగా ఒక లిస్ట్ ఇచ్చేసేవారు అంతే.
ఆ! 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 హ్మ్. ఓకే.
అది మన ఇష్టం. అండ్ ఫైనల్‌గా వాళ్ళే సెలెక్ట్ చేస్తారు అందులో.
అందులోంచి నీకు నచ్చిందా? ఓకే.
అలా ఉండేది నేను పాడినప్పుడు.
సో ఆ!
సూపర్ సింగర్‌లో మనకిష్టమైన సాంగ్ ఏదన్నా ఇస్తే వాళ్ళకి ఓకే అయితే ఓకే.
హుహు.
లేదు వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ప్రకారం అది అంత నడవదు అనుకుంటే వాళ్ళిస్తారు. అలా ఇచ్చిన సాంగ్ నాకు సూపర్ సింగర్‌లో 'గుంజుకున్న' ఇచ్చారు.
మారుస్తారు. ఆ పాట ఎంత బావుంటుందో. అండ్ ఆ వర్షన్ విన్న తర్వాత నీ వర్షన్ చాలా ఫేమస్ అయింది.
<chuckles>
అంటే చాలామంది షేర్ చేయడం గాని, సోషల్ మీడియాలో ఎక్కువ సర్క్యులేట్ అయిన సాంగ్ కదా అది.
అవును. అవునవునవును. యాహ్!
చాలా.
<chuckles>
అది వాళ్ళిచ్చిన సాంగా?
ఆ!
ఓకే. అది నీ సెలక్షన్ ఏమో అని అనుకున్నా.
వాళ్ళిచ్చిన సాంగ్ అంటే అది కొత్తగా వచ్చింది.
అవును.
అది పాటలేం లేవనమాట.
ఆ! ఆ!
అప్పుడు నాకేం అర్థం కావట్లే ఏం పాడాలి అని.
ఆ!
సో, ఒకాయన కాల్ చేసి క్రూ వాళ్ళు ఈ పాట ట్రై చేయకూడదు అన్నారు.
హ్మ్.
సర్లే ఏమీ లేదు పాట ఇంకేం చేయను ఇదే గతి అని ట్రై చేశా.
ఆ!
ఏమీ లేదు ఇందులో అని మామూలు రిహార్సల్స్‌లో కూడా సూపర్ లైట్ అయిపోయింది ఆ పాట.
హ్మ్. హ్మ్.
అసలేం బాలేదు అన్నట్టు ఉంది.
ఆ! మరి మీరు లవ్ మ్యారేజా? Arranged?
Arranged.
Arranged marriage. అప్పుడే అంటే ఆయన యూఎస్‌లో ఉంటారు. నువ్వు ఇండియాలో ఉండాలి. సింగింగ్‌కి మళ్ళీ అప్పుడప్పుడే వస్తున్నాయి కదా ఛాన్సెస్ అవి బ్రేక్ పడిపోతుంది అని ఏమి ఆలోచించలేదా?
ఏం ఆలోచించలేదు.
ముందే మాట్లాడుకున్నారా?
ఏం ఆలోచించలే నేను.
ఆ!
నాకు నాకు ఈ సింగింగ్ ఇదంతా పక్కన పెడితే I wanted to live very very peaceful life. నాకు చిన్నప్పుడు ఒకటే కోరిక ఏంటంటే అంటే ఇది చాలా సిల్లీగా ఉండొచ్చు.
హ్మ్.
అందరికీ డ్రీమ్స్ ఉంటాయిగా.
యాహ్!
అలాగే నాకు చాలా చిన్న వరల్డ్ అండ్ అది చాలా చిన్న డ్రీమ్ అనమాట.
యాహ్!
ఓకే. నేను మ్యూజిక్ చిన్నప్పటి నుంచి మ్యూజిక్‌లో నేను ఉండాలనే.
ఆ! ఆ!
పెద్దయ్యాక కూడా నేను మ్యూజిక్‌లో ఉండాలి. నేను మంచి ఇన్‌స్టిట్యూట్ పెట్టి క్లాసెస్ చెప్తూ ఉండాలి.
హ్మ్.
మా ఆయన ఆఫీస్‌కెళ్ళి నాకు పూలు తీసుకురావాలి.
<laughs>
ఆఫీస్ నుంచి వస్తూ. దట్ అంటే ఆ చిన్న డ్రీమ్ కూడా ఇంపాసిబుల్ అయిపోయింది ఈ బిజీ లైఫ్‌లో.
కరెక్ట్.
ఎందుకు అంటే యూఎస్‌లో ఎక్కడ పూలు దొరుకుతాయి?
ఆయనొచ్చి నీతో టైమ్ స్పెండ్ చేయడమే. అంతకు మించి ఇంకేం లేదు.
ఏముండదు. So, చాలా చిన్న డ్రీమ్ నాది.
yeah!
సో, నేను అంత పెద్దగా ఏం ఆలోచించలే.
హ్మ్.
ఓకే.
సో, ఫైనల్లీ ఫుల్‌ఫిల్ అయిందా లేదా? ఎప్పుడైనా తెచ్చిచ్చారా లేదా? అయ్యయ్యో! రవి గారు ఏంటండి ఇలా చేశారు? ఈసారి ఇండియా వచ్చినప్పుడు కొనివ్వండి పోనీ.
<laughs>
అప్పుడు ఇక్కడ ఆయనకి పాపం జాబ్ ఉండదు. హాలిడే లీవ్ పెట్టుకొని వస్తారు కదా!
కదా! అయినా కూడా నేను ఆఫీస్‌కే వెళ్ళాలి. నా డ్రీమ్ ప్రకారం.
డ్రీమ్ ఒకరోజు ఫుల్‌ఫిల్ చేయండి. ఏదో ఒక ఆఫీస్‌కెళ్ళండి. రోజంతా ఉండండి.
<laughs>
ఈవినింగ్ వచ్చేయండి. అంతలోపు నువ్వు కూడా ఏదో ఒక క్లాస్ చెప్పేసేయి. శ్రీమతికే చెప్పేయి పోనీ.
చెప్పేస్తా. ఏముంది మా అమ్మ, నాన్న, శ్రీమతి ముగ్గురిని కూర్చోబెట్టి చెప్తా.
<laughs> ఇక్కడ చాలా మంచి పాటలు పాడావు. అంటే ఇక్కడ నాకు తెలిసి యూఎస్ వెళ్ళిన తర్వాతే పాడావా? అనూప్ రూబెన్స్ గారికి, మిక్కీ గారికి అక్కడ.
వెళ్ళాకనే. ఆ! యాహ్! యాహ్! షటిల్ చేస్తూనే.
ఓకే. ఓకే. మంచి మంచి పాటలు పాడావు.
యాహ్!
ఫస్ట్ అనూప్ గారిని ఎలా కలిసావు?
సార్ ఫస్ట్ మామూలుగా కాల్ చేశారు.
హుహు.
సార్ అసిస్టెంట్ కాల్ చేశారు.
డెమోస్ ఏమైనా ఇచ్చావా?
ఆహా!
లేదు.
ఇవ్వలే.
ఆ!
సార్ అసిస్టెంట్ కాల్ చేశారు. కాల్ చేస్తే అప్పుడు వెళ్ళాను. చాలామందున్నారు అక్కడ ఆ రూమ్‌లో. నేను పాడాల్సిన రూమ్‌కి వెళ్ళి 'ప్రేమ కావాలి' మూవీలో సాంగ్ పాడా.
హ్మ్. హ్మ్.
ఈ నిమిషం నిత్యమైపోని ఆ పాటనమాట.
హ్మ్.
సార్ ఒక డిఫరెంట్ స్టైల్‌లో కావాలి అన్నారు. ఇలా పాడాలి అని చెప్పారు. నేనింకా పాడాను. చాలా కూల్‌గా ఉంటుంది ఆయన టేక్.
హ్మ్. ఆయనకి అంటే నీకు గుర్తుంది ఫస్ట్ ఆయనకి పాడినదేంటి సాంగ్?
ఇదే 'ప్రేమ కావాలి'.
ఇదేనా?
ఆ! ఈ నిమిషం నిత్యమైపోని.
ఓకే. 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 దాని తర్వాత మళ్ళీ మంచి నాకు తెలిసి ఒక పాట ఉంటుంది.
'సుకుమారుడులో' ఒక సోలో పాడాను.
ఆ! కృష్ణుడిది ఒక పాటుంటుంది.
ఆ! అవునవును. యాహ్! చాలా బావుంటుంది ఆ పాట.
ఆ పాట ఒక 2 లైన్స్ పాడవా?
ఆ! యాహ్! ష్యూర్. మనసున నువ్వేలే, మాటలు నువ్వేలే, కనులలో నువ్వేలే, కలలో నువ్వేలే, తనువే నాట్యం చేసేనే, నీ పేరు వింటే తనువే నాట్యం చేసేనే.
ఇది ఇలా ఇన్ని మంచి పాటలు పాడుతున్నావు. బట్ ఒక మ్యూజిషియన్‌గా ఒక పర్సనల్ లైకింగ్ గానీ, లేకపోతే ఒక జానర్ కానీ ఉంటుంది.
యాహ్! యాహ్!
లైక్ ఇలాంటి దేంట్లో పాడాలి, ఇప్పటిదాకా మనం పాడలేదు అని.
యాహ్! అవునవును.
అలా నీకు ఎక్కువగా ఇంట్రెస్ట్ అనిపించే జానర్ ఏది?
నాకు కొంచెం అంటే ఒక సాంగ్ పాడాను రామ్ నారాయణ్ గారికి.
ఓకే.
'పిచ్చిగా నచ్చావని' ఇప్పుడొస్తుంది, రీసెంట్‌గా వస్తుంది.
హ్మ్. రీసెంట్‌గా వచ్చిన సినిమా. ఆ!
ఆ music director.
ఆ!
He is very talented.
హ్మ్.
ఆయనకు పాడాను. ఎప్పుడో ఒక 3 ఇయర్స్ క్రితం పాడాను.
హ్మ్.
ఎంత బావుంటుందంటే నాకు అంటే ఆ కైండ్ ఆఫ్ మ్యూజిక్ చాలా ఇష్టం అనమాట.
ఓకే.
అది నా వాయిస్ కింద ఉండదు. నా వాయిస్ నా వాయిస్‌గా వినిపించడం నాకిష్టం లేదు.
ఆ! ఓకే.
సో, ఎలా ఉంటుందంటే ఊరేగే ఊరేగే మనసా ఈ వింతలే ఎందుకే, ఉయ్యాలలూగేవు వయసా, ఈ కవ్వింతలే ఎందుకే, కునుకే రాని వింత అలా ఉంటుంది.
ఓహ్!
అంటే చాలా సోబర్‌గా బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ లాగా.
యాహ్!
నాకు అలాంటివి చాలా ఇష్టం అన్నమాట.
ఓకే.
మంచి ఫీల్ క్యారీ అయిపోతుంది అంతే.
హ్మ్.
పాట వింటూ ఉంటే ఫీలే ఒక్కటే ప్రొజెక్ట్ అవుతుంది తప్ప, సింగర్ ఎవరు పాడారు, ఈ వాయిస్‌లో ఈ క్రాక్ వచ్చింది, అదొచ్చింది, ఇదొచ్చిందని ఆ రిజిస్టర్ అవ్వదన్నమాట లిజనర్‌కి.
యాహ్! యాహ్!
అంత ఫీల్ క్యారీ అయిపోయే సాంగ్స్ నాకు చాలా ఇష్టం. సో, అలాంటివి మంచివి నాకు రాలేదు ఇప్పటివరకు అవకాశం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, నా ఇండిపెండెంట్ మ్యూజిక్‌లో నేను అలాంటివి చేద్దామని కోరిక.
ఓకే.
సో
సో, దానికి కంప్లీట్‌గా అంటే ఇంకిప్పుడు వీడియోసు ఇప్పట్లో ఆల్రెడీ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మీ అబ్బాయి గురించి కదా సాంగ్ స్టార్ట్ చేసావు.
యాహ్! యాహ్! అవును.
ఏంటి దాని టైటిల్?
ఆంజనేయుడు. అంటే చాలామంది ఇంగ్లీష్‌లో చదివేటప్పుడు ఆంజనేయుడు అని చదువుతారు తెలుగు వాళ్ళు.
ఆంజనేయుడు. ఆంజనేయుడు.
తెలుగు తెలియని వాళ్ళు అంజనీయుడు అని చదువుతారు.
హ్మ్.
అంజనీ పుత్రుడు ఆంజనేయుడు అంటే, ఆంజనేయుడు అన్నా కూడా మా శ్రీమత్ అంటే పేరే ఆంజనేయుడు పేరులో ఇంకొకటనమాట.
ఆంజనేయుడు. ఆ! ఓకే. ఓకే.
శ్రీమత్ అంటే ఇంకొక పేరు ఆఫ్ ఆంజనేయుడు.
హ్మ్. హ్మ్.
సో, ఎలాగైనా ఒకటే కదా అర్థము అని ఇంకా ఆంజనేయుడు is best title అనిపించింది.
యాహ్! హ్మ్.
ఈ టైటిల్ నాకు సజెస్ట్ చేసింది శ్రీమణి గారు.
ఓకే. ఓకే.
శ్రీమణి గారే ఫస్ట్ సాంగ్ రాశారు.
లిరిక్స్ రాసారు. ఓకే.
లిరిక్స్ రాశారు. సో, అది ఏంటి, చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మ నీ మోము రూపాన కన్నా, ఇలా ఉంటుంది.
చాలా బావుంటుంది. అండ్ మనకు తెలియకుండా ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది కదా!
యాహ్!
అండ్ ఆ ట్యూన్‌లో కూడా అలానే ఉంది నువ్వు
యాహ్! ట్యూన్‌లో చాలా ఉంటుంది. కార్తీక్ కొడకండ్ల మ్యూజిక్ చేశారు.
యాహ్! మ్యూజిక్. హ్మ్.
తన మ్యూజిక్ నా ఫేవరెట్. ఎంత బాగా చేస్తారంటే తను.
హ్మ్.
సో, ప్రస్తుతంకి నా ఆల్బమ్స్ అన్నిటికీ చేసింది, అప్‌కమింగ్ అండ్ చేసినవి కూడా చేసింది తనే.
అప్‌కమింగ్. యాహ్! ఓకే.
ఇదిరా భారతం అని తర్వాత ఇంకొకటి చేశాను.
అవును. దాని తర్వాత చేసావు. హ్మ్.
అది మన సింగర్స్ అందరూ పాడారు.
ఎగ్జాక్ట్‌లీ.
మ్యాక్సిమం అవైలబుల్ ఉన్న వాళ్ళంతా పాడారు.
యాహ్! అవును. హ్మ్.
సో, అది కూడా ఇప్పుడు అంటే మోదీ ఇది రాకముందు పరిస్థితి ఎలా ఉంది అన్నది చేశామన్నమాట.
అవును.
కానీ ఆల్ the youngsters భావితరం అంతా ఉన్నాము, ఏమైనా చేంజ్ ఉంటే సపోర్ట్ చేయడానికి అన్నట్టు చేశాను ఆ ఫీల్డ్‌లో.
హ్మ్. హ్మ్.
ఇదిరా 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 భారతం, నెక్స్ట్ మేము ఉన్నాం, భావితరం ఉన్నాం అన్నట్టు ఫీల్‌లో చేశాము.
హ్మ్.
అసలు అనుకోకుండా ఈ వెరీ డ్రాస్టిక్ చేంజ్, అసలు India is gonna be very clean.
<chuckles>
So planning to do another one.
Okay. But ఫస్ట్‌ది పర్సనల్‌గా చేసావు. సెకండ్ దానికొచ్చేసరికి దిస్ 'ఇదిరా భారతం'కొచ్చేసరికి అంతమంది సింగర్సు లైక్ నీకు తెలిసిన వాళ్ళు అదే అందరు ప్లేబ్యాక్ సింగర్స్ వచ్చి పాడారు. ఆ ఐడియా ఎవరిది? లైక్ అంతమందిని ఇంక్లూడ్ చేయాలి.
నేనే, నాదే.
ఓకే.
ఇవన్నీ కూడా బేసిక్ కాన్సెప్ట్స్ అన్నీ నావే, నా ఐడియాసే. దానికి కాకపోతే మ్యూజిక్, లిరిక్స్ వీళ్ళంతా కూడా నాకు ఒక టీమ్ లాగా అనుకున్నాను అనమాట.
ప్లానింగ్ అది.
సో మ్యాక్సిమం ఆ టీమే ఉంటారు. ఒకవేళ ఎవరైనా కుదరకపోతే ఇంకా వేరే వాళ్ళని మార్చేది ఉందన్నమాట.
ఓకే.
సో ఐడియా అయితే నాదే, అందరూ పాడితే బాగుంటుంది. నాకు ఎలా అంటే మిలే సుర్ మేరా తుమ్హారా అలాగా చెయ్యాలి అని.
యాహ్!
సో ఏది నా రేంజ్లో చేశాను.
సూపర్. బట్ ఆ థాట్ రావడమే it's like ఏంటి ఇంతమంది వస్తూనే ఉన్నారు.
యాహ్! యాహ్!
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అని చెప్పి.
యాహ్!
Very nice. దాని తర్వాత మళ్ళీ ఇంకొకటి చేసావు కదా!
బాబు మీద.
హ్మ్.
బాబు మీద ఇంకొకటి చేశాను.
శ్రీమత్ ఇవన్నీ కొంచెం పెద్దయిన తర్వాత చూసుకుంటే వాడెంత లక్కీగా ఫీల్ అవ్వాలో అసలు.
లక్కీగా అనుకుంటాడు, అమ్మో నన్ను చావగొట్టింది ఇది అనుకుంటా.
<laughs> ఏం లేదు. అసలు ఎవరు చిన్నప్పటి నుండి లైక్ వెరీ క్రియేటివ్ థాట్స్. నేను చూసాను కదా! తనకి ఒక కంప్లీట్ ఒక మీ హస్బెండ్ ఒక ఫోటో షూట్ చేయడం దగ్గర నుండి.
యాహ్! యాహ్! తనకి తన ప్యాషన్ ఫోటోగ్రఫీ మా ఆయనది.
హ్మ్. హ్మ్.
సో, తను ఫోటోస్ తీయడం అది, నాకేమో ఫోటోస్ తీయమంటాడు నన్ను.
హ్మ్.
నాకేమో ఇక్కడికొస్తే కెమెరా అన్నీ ఇస్తాడు పాపం.
హ్మ్. హ్మ్.
అయినా నాకు బద్ధకం తీయడం. <laughs> సో, నాకేంటంటే నాకు అబ్బా! ఫోటోస్ తీస్తే అసలు ఒక చోట ఉండరు గదా!
అవును. అవును.
ఎలా తీస్తాం? అంత ఓపిక, సహనం నాకస్సల లేదు.
ఆ! <laughs>
నాకేంటంటే ఎవ్రీ బర్త్‌డేకి వాడికి కనీసం 3 ఇయర్స్ వరకు ఇలా మెటీరియలిస్టిక్ థింగ్స్ ఇచ్చే కన్నా ఇలాగేమన్నా నేను బర్త్‌డే కూడా ఏమి ధూమ్ ధామ్‌గా చేయననమాట.
ఆ! హ్మ్.
నాకు అంటే అదేదో కొంచెం ఉపయోగపడేది చేయొచ్చు కదా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను వాడి బర్త్‌డేకి ఒక క్రియేటివ్‌గా ఒక సాంగ్ ఇద్దాము గిఫ్ట్‌గా.
హ్మ్. హ్మ్.
అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
డెఫినైట్‌లీ ఎప్పుడైనా ఉంటుంది.
లైఫ్ లాంగ్. ఎప్పటికీ ఉండిపోతుంది. Generations, it goes for generations.
అంతే.
So, అందుకని నేను నాకు అలా చేద్దామని ప్లాన్ అనమాట. సెకండ్ సాంగ్, ఫస్ట్ సాంగ్ విన్నప్పుడు ఒక ఆంటీ అన్నారనమాట. ఓహ్! ఇంకొక చరణం ఉందా అమ్మా అన్నారు. ఓహ్! వీళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారనమాట అని సెకండ్ సాంగ్ ఒక చరణమే చేశా.
హ్మ్.
వెన్నెలే కురిసెనిలా నీ చిరునవ్వులా, ప్రేమలే విరిసెనిలా బుడి బుడి అడుగులా, ఏ జన్మ పుణ్యమో పొందాము నిన్నిలా, ఈ అమ్మ కళ్ళలో ఆనందమే అలా, నీ ముద్దు మాటలన్నీ సందడెంత చేసేలా, మా ఇంట కృష్ణుడై శ్రీమత్ ఎదిగావిలా. అలా శ్రీమత్ అన్న వర్డ్ ప్రతి సాంగ్లో వచ్చేలాగా I make sure.
ఆ! హ్మ్.
అది కస్టమైజ్ చేసుకోవడం కదా.
ఓకే. కష్టమైంది అంతే ఇంకా.
అండ్ ఇవన్నీ ఇది చేస్తుంటే చాలా మందికి తెలియనిది ఏంటంటే ఇంకొక టాలెంట్. లైక్ అందరికీ Anjana Sowmya is very creative అని తెలుసు. బట్ <clears throat> నాకు తెలిసి నువ్వు పెట్టే ఫోటోస్‌లో వాటిలో కూడా చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు. అరే! ఈ డ్రెస్ చాలా బావుంది అని. చాలామందికి తెలియనిది ఏంటంటే నీ డ్రెసెస్ ఆల్మోస్ట్ నువ్వే డిజైన్ చేసుకుంటావు ఎక్కువ.
చేసుకునేదాన్ని.
ఆహా! ఇప్పుడు టైం <laughs>
ఇప్పుడు అసలు టైం ఉండట్లేదు. మా అబ్బాయి పుట్టని ముందు వరకు నేనే చేసుకునేదాన్ని.
హ్మ్.
నాకిష్టం డిజైన్ చేసుకోవడం.
హ్మ్.
ఏం లేదు, డిజైన్ చేసుకోవడం ఏముంది, మన చుట్టూరు ఉన్నదాన్ని మనం వేసుకునేదాన్ని బ్యూటిఫుల్‌గా చేసుకోవడం, మనకిష్టమైనట్టు మనం చేసుకోవడం డిజైనింగ్ అంతే.
అంతే.
సో, అంత <laughs> సో, ఇప్పుడు టైం ఉండట్లేదు నాకు.
<laughs> ఎంత ఈజీగా చెప్పేసింది డిజైన్. <laughs> హ్మ్.
సో, ఇప్పుడు నా ఆల్బమ్స్ అన్నిటికీ కొంచెం వేరే వాళ్ళు డిజైన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకి కర్టెసీ నేను క్రెడిట్స్ ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో, అలాగైపోతుంది. టైం ఉండట్లేదు కౌముది అసలు డిజైన్ చేసుకోవడానికి.
హ్మ్.
ఎంత ఇష్టమున్నా కూడా కొన్ని కొన్ని అసలు అవ్వట్లేదు. ఆ టైంలో ఇంకొక పాట నేర్చుకోవచ్చు కదా!
ఏదో ఒకటి. ఆ!
అన్నట్టు ఆ టైం అలా కేటాయిస్తున్నాననమాట.
ఓకే. ఇలా వెళ్తూ like everything is going good. But ఒక చిన్న డౌట్ ఏంటంటే మీ అందరూ కూడా ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సింగర్స్. అందరికీ తెలుసు మీరు. ఒక క్వెషన్ అరైజ్ అవుతూ ఉంటుంది. ఏంటంటే చాలామంది కొత్త సింగర్స్ వస్తూ ఉంటారు కదా! మరి మీరు మిమ్మల్ని ఎలా అప్‌డేట్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు? లైక్ వాళ్ళకంటే ఆబ్వియస్‌లీ మీరు ముందొచ్చారు.
అవును.
ఇప్పుడొస్తున్న వరల్డ్ మ్యూజిక్‌కి అప్‌డేట్ అవుతూ ఉండడం కోసం ఎలాంటివి వింటూ ఉంటారు? ఎలాంటి టెక్నికాలిటీస్ ఫాలో అవుతూ ఉంటారు?
నార్మల్‌గా ఇంకా అన్ని రకాల మ్యూజిక్ వింటూ ఉంటాం. అది కామన్ అందరూ చేసేది.
హ్మ్.
కానీ నాకైతే అప్‌డేట్ అవుతూ ఉండాలి, ఖచ్చితంగా అప్‌డేట్ అవుతూ ఉండాలన్నది అది వెరీ మ్యాండేటరీ.
హ్మ్.
కానీ దాని గురించి స్పెషల్‌గా కృషి చేసి ఎలాగైనా సరే లైమ్‌లైట్‌లో ఉండాలి, అప్‌డేట్ అవుతూ ఉండాలి అన్న పర్వర్టెడ్‌నెస్ నాకు లేదు.
హ్మ్.
సో, అది సారీ టు సే that అది పర్వర్టెడ్‌నెస్సే అనిపిస్తుంది నాకు.
హ్మ్.
లైమ్‌లైట్‌లో ఉండాలి, క్రియేటివ్‌గా చేయాలి.
కరెక్ట్.
అన్‌లెస్ నీకు ఇష్టమైనంత వరకు అది చెయ్యి. ఇష్టం లేనిది ఎలాగైనా సరే లైమ్‌లైట్‌లో ఉండాలి అని పిచ్చిగా చేయొద్దు.
బలవంతంగా. హ్మ్. హ్మ్.
సో, ఇష్టమైన చెయ్యి. ఓకే. నిన్ను ఇష్టపడేవాళ్ళు నిన్న 100 మంది ఉన్నారు. ఈరోజు 10 మందికి తగ్గిపోయారు. వాళ్ళు true.
Correct.
So, I don't అంటే నిజంగా ఎవరికి వాళ్ళు నన్నుగా ఇష్టపడరు. అంజనా సౌమ్య అని ఇష్టపడరు.
హ్మ్.
జస్ట్ వాయిస్ ఇష్టపడతారు. నా కాన్సెప్ట్స్ ఇష్టపడతారు. నా పర్సనాలిటీ ఇష్టపడతారు. అంతే. అదే నేను ఇంపార్టెన్స్ ఇస్తాను.
హ్మ్.
సో, ఈ 90 మంది పోయారే, వెళ్ళిపోయారే అన్న బెంగ, ఆతృత అదంతా నాకేమీ లేదు.
<laughs>
సో, నేను అన్‌లెస్ నాకు ఎప్పుడైతే నాకెప్పుడైతే మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ తగ్గదో అంతవరకు నేను I'm very happy. And అది లైఫ్ లాంగ్ నాకు తగ్గదు.
సూపర్. మేబీ ఇదే రీజన్ ఏమో నువ్వు చాలా హాయిగా నవ్వుతూ ఎప్పుడూ ప్రశాంతంగా కనిపించడానికి, ఉండడానికి కూడా. నాకు తెలిసి కనిపిస్తున్నావు అంటే నువ్వు మెంటల్గా కూడా అంతే ఇదిగా, అంటే నెగిటివ్స్ని అంత దూరం పెడతావు కాబట్టే మనకి మెయిన్ ఫేస్లో రిఫ్లెక్ట్ అవుతుంది.
యాహ్! పెడతాను. 100% పెడతాను నేను. యాహ్! 100% నేను నెగెటివ్స్‌ని దూరం పెడతాను.
సూపర్. ఫైనలీ మనం ఇంత మాట్లాడుకున్నాం, ఇప్పుడు నేను చెప్పినట్టు మీ ఆయన గురించి ఫైనల్ ఎండింగ్లో చెప్పకపోతే బాగుండదు.
ఏంటి అన్నీ చెప్పేసానుగా మా ఆయన గురించి, ఇంకేమీ లేదు.
ఓకే, ఇంకేం లేదంటండి రవి గారు. నేను ఛాన్స్ ఇచ్చాను, ఇంకేం లేదు మా ఆయన గురించి చెప్పడానికి అంది. మేము కూడా రాసేసుకుంటాం ఇంకేం లేదు మా ఆయన గురించి అని చెప్పి అంజనా సౌమ్య రాసేసుకున్నా.
అయ్యయ్యో!
Just kidding. Like he is very supportive and glad that నువ్వు ఇన్ని ఇయర్స్ అయినా సరే అలా ట్రావెల్ చేస్తూ అన్ని మంచి మంచి పాటలు పాడడానికి సహకరిస్తున్నందుకు మేము కూడా Thanks చెప్పాలి.
Yeah! Yeah! Of course. అయ్యో!
సూపర్ అంజనా. ఫైనలీ మన షో కంక్లూడ్ చేసే ముందు ఏదైనా ఒక మంచి పాట, నీకు నచ్చిన పాట ఏదైనా ఒక 2 లైన్స్ పాడి ఎండ్ చేద్దాం.
ఆ! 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 నా ఇంటి ముందున్న పూతోట నడిగావు, నా ఒంటి పైన జారే నా పైట నడిగావు, నీ చెవిలో సందే వేళ ఈ మాటే తెలిపేని, నువ్వే నా ప్రాణమే.